నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమం తెరపైకి వచ్చిన నేపథ్యంలో నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక బీ బీసీ సునామీలో నిజంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ రాజకీయ పార్టీలన్నీ కొట్టుకపోవడానికి సిద్ధంగా ఉన్నాయంటే వందకు వంద శాతం ఇది వాస్తవం అనిపిస్తూ ఉన్నది. ఇది బీసీ ప్రజలు చైతన్యం ఎక్కడికక్కడ నిజంగా తెలంగాణలో బీసీలకు జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా కాదు, నిజంగా ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా కూడా జరిగే అవకాశం వందకు వంద శాతం కనబడతా ఉన్నది. ఇప్పుడున్న ఊపు కొద్ది పోతా ఉంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో వందకు వంద శాతం బీసీ రాజ్యాధికారం సాధ్యమవుతుందని క్లియర్గా కనబడతా, కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉన్నది. ఇక చాలామంది తీన్మార్ మల్లన్నను క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. తీన్మార్ మల్లన్న నువ్వు మొన్న వచ్చినావు, లేకపోతే ఇంకేం వచ్చినావు, బీసీలను నయవంచన గురి చేస్తా ఉన్నావు, బీసీలను రెచ్చగొడతా ఉన్నావు, రెడ్డిలను వేరు చేస్తా ఉన్నావు అని మాట్లాడుతూ ఉన్నారు కదా. బీసీలను రెచ్చగొట్టడం కాదు, బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని తరతరాలుగా డెబ్బై సంవత్సరాలు డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి బీసీల సొమ్ము ఎవరు తింటుండు, బీసీలకు జరగాల్సిన న్యాయం ఎందుకు జరుగుతలేదు, బీసీలు విద్యా ఉద్యోగ రాజకీయ వ్యాపార రంగాలలో ఎలా వెనుకబాటుతనానికి గురవుతున్నారు, ఎవరు మోసం చేస్తూ ఉన్నారు, బీసీలను ఓట్ బ్యాంకింగ్గా ఎవరు వాడుకుంటా ఉన్నారని క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్న మిత్రులారా, దయచేసి ఇలాంటి నాయకుడిని మన సమాజం కోసం కొట్లాడుతున్న, మన సామాజిక వర్గం కోసం కొట్లాడుతున్న B C B C S C S T minority బహుజనుల రాజ్యాధికారం కోసం కొట్లాడుతున్న నాయకుడిని మనం కాపాడుకోకపోతే, వెంట నిలవకపోతే పరిస్థితి ఎవరు ఈరోజు మనం కాపాడుకోకపోతే ఏ విధంగా ఉంది పరిస్థితి? అందుకని తీన్మార్ మల్లన్నను ప్రజలు పెద్ద ఎత్తున ప్రజలు పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలుకుతున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టిన తర్వాత నిజంగా తీన్మార్ మల్లన్న బీసీల కోసం ఏం చేసినాం, చాలామంది నాయకులను చూస్తూ ఉంటాం. బీసీలే, మన బీసీలే ఆ పార్టీలు ఉండి ఈ పార్టీలు ఉండి నువ్వు బీసీల కోసం ఏం చేసినావు, ఇంకో ఆయన అంటాడు ఇక బీజేపీలో తీన్మార్ మల్లన్న తీసుకుపోయి బీజేపీలో కలుపుతాడు ఒక ఆయన, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి బయటకు పంపించిన ఒక ఆయన, ఇది తీసుకుపోయి బీఆర్ఎస్లో కలుపుతాడు ఒక ఆయన. ఇవన్నీ ఇవన్నీ ఉత్తమాటల మిత్రులారా. ఎందుకంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని స్థాపించిన తర్వాత బీసీల హక్కుల గురించి, బీసీ రాజ్యాధికారం గురించి, బహుజనుల రాజ్యాధికారం గురించి గురించి కొట్లాడుతున్న నేపథ్యంలో తీన్మార్ మల్లన్న ఒక సంచలన ప్రకటన చేసిన మిత్రులారా. అది ఏంటంటే చాలామంది పదవులు రాకపోతే బీసీ సమాజాన్ని అడ్డం పెట్టుకొని మాకు బీసీలకు వాళ్లకు నొప్పి వచ్చినప్పుడు మాత్రమే బీసీలకు అన్యాయం జరుగుతుందని గుర్తుకొస్తుంది. చాలామంది నాయకులను చూసినాం, కాంగ్రెస్ అని కాదు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఏ ఏ పార్టీలోనైనా కానీ మీ బీసీలకు చాలామంది కూడా బీసీలకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఏ నాయకుడు కూడా ఒక్కడు కూడా ఒకడంటే ఒకడు పార్టీని ఎదిరించి ముందుకొచ్చిన ఒక ఒక్క ఒక నాయకుడు ఉన్నాడా? ఒకడే ఒక్కడు వచ్చిండు తీన్మార్ మల్లన్న, ఆయననే తీన్మార్ మల్లన్న. అయితే ఒక సంచలనం మొన్న జరిగిన జూమ్ మీటింగ్లో బీసీ ఇంటలెక్చువల్కి సంబంధించి బీసీ మేధావులు మాట్లాడుతూ ఉంటే తీన్మార్ మల్లన్న ఒక సంచలన ప్రకటన చేసిన మిత్రులారా. తన నెల జీతం తన నెల జీతం ఏదైతే ఎమ్మెల్సీకి వచ్చే నెల జీతం ఉందో ఈ బీసీ ప్రజల కోసం, బీసీ ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం ఖర్చు పెడతా అని మాట ఇచ్చిన మిత్రులారా. దయచేసి ఇలాంటి నాయకుడిని, అంటే నిజంగా ఏదో చేయొచ్చు, ఆయన ఆయన బతకాలంటే దర్జాగా బతకచ్చు, ఆయన వచ్చే జీతంతోనే దర్జాగా బతకచ్చు. నాకేంది, నా భార్య ఉద్యోగంలో ఉన్నది, ప్రభుత్వ ఉద్యోగే, నా నాకు కూడా జీతం వస్తుంది, రిటైర్ ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి అయిపోయినాక పింఛన్ వస్తుంది, ఇవన్నీ అనుకుంటే నాకు క్యూ న్యూస్ ఉన్నది, ఇవన్నీ నాకు డబ్బులే కావాలనుకుంటే ఇవన్నీ ఉన్నాయి, అసలు ప్రజల కోసం చేయాల్సిన అవసరం లేదనుకుంటే ఆరాంసే బతకచ్చు ఆయన. కానీ బీసీ ప్రజలు మోసపోతున్నారని తెలుసుకున్న నేపథ్యంలో బీసీ ప్రజల కోసం ఏదైనా ఒకటి చేయాలి, ఈ బహుజనుల కోసం బహుజనులు వెనుకబడతా ఉన్నారు, అగ్రకులాల కుట్రకు బలవుతా ఉన్నారు, తరతరాలుగా వీళ్ళ భవిష్యత్తును అణగదొక్కుతా ఉన్నారనే నేపథ్యంలో ఈ సంచలన నిర్ణయం తీసుకున్నాను మిత్రులారా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. బీసీ సమాజం ఇప్పుడు ఇట్లా మనం మేల్కోకపోతే మన భవిష్యత్తులో మొత్తం అంధకారంలో ఉంటాయి మిత్రులారా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీసీ ఉద్యమానికి వితారత వితారణ వితరణ బీసీ ఉద్యమ భావజాల వ్యాప్తి చేసే సామాజిక Telangana B C intellectual forum B C ఉద్యమాన్ని బీసీ ఉద్యమ బీసీ ఉద్యమ భావజాలాన్ని పంచే మేధావులు అన్నట్టు Telangana బీసీ ఇంటలెక్చువల్ ఫోరంకు ప్రతి నెల ప్రతి నెల వేతనం ఇస్తానని ప్రకటించారు. శుక్రవారం జరిగిన మీట్ సమావేశంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ బీసీ ఉద్యమ భావజాల వ్యాప్తికి, బీసీ యువతలో యువతలో రాజకీయ చైతన్యానికి, బీ ఒకటే కాదు బీసీ భావజాల వ్యాప్తే కాదు, నిజంగా తీన్మార్ మల్లన్న నిజంగా నన్నేదో ప్రమోట్ చేయమని కోరతలేడు అక్కడ. తీన్మార్ మల్లన్న నన్నేదో ప్రమోట్ చేయరు, నేను చెప్పే గొప్ప మాటలు అని చెప్పు అట్లా కాదు. బీసీ రాజకీయాలు, బీసీ యువకులలో కూడా రాజకీయం తీసుకురావాలి, బీసీలు కూడా నిజంగా రాజకీయ పరంగా ముందుకు ఎదగాలి అనే నేపథ్యంలో ఈ సంచలన నిర్ణయం తీసుకున్నాడు మిత్రులారా. తన కుటుంబం కోసమో లేకపోతే భార్య పిల్లల కోసమే తీసుకోవాలి మిత్రులారా. ఒక్కసారి ఒక్కసారి ఆలోచన చేసుకోండి, మన సమాజం కోసం, మన భావు భావితరాల భవిష్యత్తు కోసం ఏ నాయకుడు కొట్లాడుతున్నాడు, పార్టీల పార్టీల పదవుల కోసం, బీఫాల కోసం, మంత్రి పదవుల కోసం ఏ నాయకుడు కొట్లాడుతున్నాడు అనేది ఇప్పుడే క్లియర్గా అర్థమవుతుంది మిత్రులారా. అయితే ఉద్యమకారుల సన్నద్ధం చేయడానికి ప్రతి నెల నెలకు వచ్చే రెండు లక్షల డెబ్బై వేల వేతనాన్ని ఇస్తున్నట్టుగా ప్రకటించారు. ప్రతి నెల తనకు వచ్చే ఎమ్మెల్సీ జీతాన్ని రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం, బీసీ యువతను రాజకీయ వైపు తీసుకురావడం కోసం, బీసీ యువకులలో రాజకీయ చైతన్యం కోసం మిత్రులారా. ఇది ఇది మామూలుగా ఏదో పెట్రోల్ ఖర్చులకు డీజిల్ ఖర్చులకు కాదు, బీసీ యువత రాజకీయంలోకి రావాలి, రాజకీయ చైతన్యం కోసం ఈ డబ్బులు ఖర్చు పెట్టడానికి నిజంగా తీన్మార్ మల్లన్న ఒక గొప్ప సాహసం చేసిందని చెప్పుకోవచ్చు మిత్రులారా. ఇంటలెక్చువల్ అయితే ఇస్తున్నట్టుగా ప్రకటించారు. రాజకీయ రాజకీయంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రజలను కలుస్తుందని, రాజకీయ పరంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కలవడానికి సిద్ధంగా ఉన్నది. వందకు వంద శాతం దసరా తర్వాత జిల్లా రాష్ట్ర ఏది రాష్ట్ర స్థాయి కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర స్థాయి కమిటీ ఆల్రెడీ పూర్తయిపోయింది, ఇంకా కొంచెం ఉన్నది ఉన్నది. అయితే జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, గ్రామ కమిటీలు, మండల కమిటీలు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు మిత్రులారా. అయితే ఫోరం తరపున తరపున ప్రొఫెసర్ మురళీమోహన్ నాయకత్వంలో రాష్ట్రంలో పర్యటించాలని కోరాడు. మీరు ఏది కోరినా నేను సహకరించడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈ సందర్భంగా సామాజిక Telangana intellectual forum M L C Mallanna తన జీవిత తన జీవితాన్ని ఉద్యమానికి ఇస్తున్నందుకు జీతాన్ని జీతాన్ని ఉద్యమానికి ఇస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసింది. ఎవరు ఆ మేధావులు ఎవరైతే ఉంటారో నిజంగా చాలా గొప్ప పని చేసిన, గొప్ప సాహసం చేసిన మల్లన్న రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు నెలకు ఎవరిస్తాడా? ఎవరన్నా ఎవరైనా ఇస్తారా? ఇప్పుడు లక్షల లక్షల కోట్ల కోట్లు కూడా పెట్టుకున్నారు కదా. చెప్పులు గతిలేని ఒక్కొక్కడు వందల కోట్లు సంపాదించిన Telangana రాష్ట్రంలో. నిజంగా సొంత ఇల్లు గతిలేని చాలా మంది మనం చూస్తూ ఉంటాం. సొంత ఇల్లు గతి లేదు అని చెప్తా ఉంటారు, సొంత పార్టీ బెదిగా పెట్టేంత ఎదిగిరు. మరి ఎవరికి ఏమి ఇచ్చిర్రు? ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. మళ్ళా సమాజం కోసం సమాజం కోసం మనం మనమే అరవై శాతం ఉన్నాం. మనం ఒక్క ఒక్కరు ఒక్కరు వచ్చిండు. ఇలాంటి వ్యక్తులు ఇంకా ఎంతమంది తయారైతే నిజంగా మన Telangana రాష్ట్రం ఎంత డెవలప్ అవుతుంది, మన బీసీలలో ఎంత చైతన్యం వస్తుంది మిత్రులారా. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ప్రతి ఒక్కరు ఒక తీన్మార్ మల్లన్నగా ఎలా మల్లన్నలాగా తీన్మార్ మల్లన్నలాగా ఎదగాలనే కోరిక తీన్మార్ మల్లన్నకు ఉన్నది. మరి మీ నిజంగా మీకుంటే మీకుంటే బీసీ రాజకీయం కోసం Telangana రాజ్యాధికార పార్టీలో చేరండి మిత్రులారా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన హక్కుల గురించి, మన భవిష్యత్తు గురించి, మన భావితరాల భవిష్యత్తు గురించి మనమే కొట్లాడాలి. ఓ రెడ్డోళ్ళు, రావోళ్ళు, లేకపోతే అగ్రకులాలకు సంబంధించిన ఇతర నాయకులు వచ్చి కొట్లాడరు. మన భవిష్యత్తు ఆగమైతా ఉంటే మనమే కొట్లాడాల్సింది. ముందున్నది పోరాటం. రెండు వేల ఇరవై ఎనిమిదిలో టార్గెట్ రెండు వేల ఇరవై ఎనిమిది లక్ష్యంగా ముందుకెళ్తా ఉన్నాం మిత్రులారా. ఇదే రకంగా ఈ ఊపే నిజంగా రెండు వేల ఇరవై ఎనిమిది దాకా కొనసాగితే ఇంకా పెద్ద ఎత్తున కొనసాగుతుందని నేను అనుకుంటా ఉన్నా. ఈ పెద్ద ఎత్తున కొనసాగితే రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ రాజ్యం పక్కా మిత్రులారా. దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయాలి. ఎంతో మంది నాయకులను చూస్తూ ఉంటాం, కానీ సమాజం కోసం పైసలు ఖర్చు పెట్టే నాయకులను చాలా తక్కువ అరుదుగా చూస్తూ ఉంటాం. సమాజం కోసం తన జీవితాన్ని అర్పించి నిజంగా భార్య పిల్లలు సైతం లెక్క చేయకుండా నిజంగా బతకాలంటే ఒక దర్జాగా లగ్జరీ లైఫ్ బతకచ్చు. తీన్మార్ మల్లన్న బతకాలనుకుంటే నిజంగా డబ్బే కావాలనుకుంటే కోట్ల కొద్ది కోట్లాను కోట్ల డబ్బులు వచ్చి కూలుతాయి. తీన్మార్ మల్లన్న మంత్రి పదవులు కావాలా లేకపోతే ఎమ్మెల్సీ పదవులు కావాలనుకుంటే ఏదో ఇప్పుడు ఆ ఉన్న పార్టీలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి అగ్రకుల నాయకులకు జిందాబాదులు కొడితే జేజేలు కొడితే ఆ పదవులు అవే వచ్చిపడతాయి. కానీ ఆ మనం చూస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కానీ, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు కానీ, బీజేపీలో ఉన్న నాయకులు కానీ బీసీలకు పెద్ద ఎత్తున ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఏ ఒక్క నాయకుడన్నా నోరు మీద పోయి మాట్లాడుతున్నాడా మిత్రులారా? మరి బీసీ రా నాయకులను పక్కకెట్టి బీసీ ప్రజలుగా మనం పార్టీలకు అతీతంగా మన Telangana రాజ్యాధికార పార్టీని అధికారం తీసుకురావాల్సిన అవసరం మనకున్నది. రాజకీయాలకు అతీతంగా వీళ్ళు వీళ్ళు ఈ కుట్రలు కుతంత్రాలు చేసే రాజకీయాలకు అతీతంగా మన పార్టీని అధికారం తీసుకురావాల్సిన అవసరం మనకుంది మిత్రులారా. దయచేసి ఈ రెండు వేల ఇరవై ఎనిమిదిలో టార్గెట్ బీసీ ముఖ్యమంత్రిగా మనం ముందుకు కదలాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తీన్మార్ మల్లన్న తన నెల జీతాన్ని నిజంగా బీసీలకు, బీసీ యువతకు రాజ రాజకీయ పరంగా రాజకీయ చైతన్యంగా తీసుకురావడం కోసం తన నెల జీతాన్ని ఖర్చు పెట్టున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.